ప్రెజెంట్ ఈ ఈ N eighteen రోడ్డుకి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ రోడ్డుకు సంబంధించిన పనులు పది రోజుల క్రితం నుండి అయితే స్టార్ట్ అయినాయి. ఈ రోడ్డుకు సంబంధించిన మొత్తం కంప క్లియరెన్స్ పనులంతా క్లియర్ చేశారు. అంటే సైట్ క్లియరెన్స్ మొత్తం అయిపోయి మధ్యలో ఈ యూటిలిటీ డక్టుల నిర్మాణం కోసం ఈ రోడ్డు మధ్యలో అయితే తవ్వుతున్నారు. ఇది స్టెప్ బై స్టెప్ తవ్వుకుంటూ అయితే వస్తున్నారు. ఇక్కడ ఎగ్జావేటర్స్ అలాగే డంపర్స్ కూడా మీకు కనిపిస్తున్నాయి, చూడొచ్చు. ఇక్కడ ఒక స్టెప్ అయి అవ్వంగానే ఈ ల్యాండ్ మొత్తాన్ని అయితే చదును చేసి పెట్టారు. ఎందుకంటే ప్రెజెంట్ వర్షాలు పడుతూ ఉండడంతో ఈ మొత్తం గజిబిజిగా అవ్వకుండా ఈ క్లియర్గా ఉండడం కోసం అయితే ఒక స్టెప్ అయితే తవ్వారు. మళ్ళీ ఇంకో స్టెప్ తవ్వి ఈ మొత్తం ప్రాంతం వైపు ఆ యూటిలిటీ డక్ట్స్ని ఏర్పాటు చేస్తారు. నేను ఈ వీడియోని ఇక్కడ నుండి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఈ సెవెన్ రోడ్, అంటే ఈ N eighteen రోడ్డుకి ఎండింగ్ పాయింట్ ఇదే. ఈ ఈ సెవెన్ రోడ్డు వైపు చిన్న బ్రిడ్జ్ నిర్మాణం జరిగింది చూసారా? అదేంటంటే కొండవీటి వాగు క్రాస్ అవడం కోసం ఆ చిన్న బ్రిడ్జ్ అయితే నిర్మించారు. ఈ కొండ కొండవీటి వాగు కూడా ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. ఇది కూడా స్టార్టింగ్ పాయింట్ కొండవీటి వాగు కూడా ఇక్కడే. ఈ ఈ సెవెన్ రోడ్డు వచ్చేసి మందడం నుండి అనంతవరం వరకు పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని కూడా బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు మూడు వందల అరవై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలతో అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఆ ఈ సెవెన్ రోడ్డు వైపే మనకి ఆ గెజిటెడ్ ఆఫీసర్స్, నా ఎన్జిఓ ఆఫీసర్స్ టవర్స్ కానీ, గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ కానీ, గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ వైపు నుండే ఆ ఈ ఈ సెవెన్ రోడ్డు అయితే వస్తుంది. ఆ ఈ సెవెన్ రోడ్డు తర్వాత వచ్చేది ఈ ఎయిట్ రోడ్డు. ఇక్కడ మీరు చూడొచ్చు మధ్యలో ప్రాంతం వైపు ఎంత వర్క్ జరిగిందో. పది రోజు పది రోజుల్లోనే ఇంత మార్పు అయితే కనిపిస్తుంది ఈ రోడ్డుకు సంబంధించిన.